మొన్నటి మొన్న షర్మిల గురించి ఎలక్షన్స్ ముందు రాజశేఖర రెడ్డి పుట్లే షర్మిల అని చెప్పి ట్రోల్స్ చేయించారు ఇంటర్నెట్లో.
అవును.
ఏ ఒక మదరు ఎంత క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుందో నీకు తెలుసా? అండ్ ఈ so called Posani Krishna Murali he is a default kid అని చెప్పి తెలుగులో పచ్చి బూతుగా మాట్లాడి pawan kalyan అన్నాడు. అసలు ఆ గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఇంక ఇదంతా చాలదన్నట్టంట Posani krishna Murali Telangana Andhra భావాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆరోగ్యం బాగాలంటే తీసుకో 1.5 లక్ష, తీసుకో లక్ష అని దానాలు చేసిన గుణం అంట. ముందు నువ్వు ఎండేసి నీ పెళ్ళాం పరిస్థితి ఏంటో, అసలు ఆమె కొంచెమన్నా చీవునెత్తురుంటే నీతో కాపురం చేయకూడదు. First what she should say is I'm quitting this marriage. నిజమండి ఇది. ఆవిడ పొజిషన్ ఎందుకుందో అక్కడ అలాగే పడుందో నాకైతే అర్థం కావట్లేదు. If any women కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నా నన్ను డైరెక్ట్గా అనలేదు కదా, నన్ను డైరెక్ట్గా అన్నప్పుడు నా పేరు తీసుకొచ్చి నువ్వెందుకు అంటే నాకేదో జరిగిపోతుంది సొసైటీలో మిగతా వాళ్ళ వల్ల జరిగిపోయినా నువ్వు నన్ను ఆదుకునే గొప్ప హీరోవి, నిన్ను నువ్వు హీరో చేసుకోవడానికి ఇంత నీచమైన మాట్లాడకపోతే నువ్వు అసలు ఒక మనిషిగా గుర్తుంచదా సొసైటీ? నీ వాల్యూ ఎంత? దీన్ని ఎంకరేజ్ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి వాల్యూ ఎంత
కానీ ఈయన అరెస్ట్ అయితే మాత్రం వెళ్ళను, నోటీస్ తీసుకోవద్దు, అసలు పోలీసులతో పెద్ద హైడ్రామా సృష్టించాడు.
ఆలోచించండి.
అదే చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు మాత్రం వెళ్తే జైలు దగ్గర వెళ్ళి ఒక రోజు రాత్రిగా కూర్చొని వస్తే ఏమవుతుంది?
First of all Chandrababu Naidu mistakes చాలా ఉన్నాయండి. కూటమి ప్రభుత్వం ఫామ్ అయ్యి నియరింగ్ టు 1 year వెళ్తుంది కొన్ని నెలలు. ఇప్పటిదాకా వీళ్ళందరినీ కూర్చోబెట్టడం ఏంటండి వీళ్ళ గురించి కాదు.
వాళ్ళందరూ నోరేసుకొని తిడితే అదొక పెద్ద అర్హత.
వాళ్ళకేంటంటే భయం భక్తి అనేది లేదు. వీళ్ళు ఏది పడితే అది మాట్లాడినా కూడా చెల్లుబాటు అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ గవర్నమెంట్, అక్కడ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, ఇక్కడ కాకపోతే ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రం కాకపోతే ఆ రాష్ట్రం, ఏ రాష్ట్రంలో అరెస్ట్ అవ్వరు వీళ్ళు. ఎలా నడుస్తుంది ఇది?
ఎంత ఎక్కువ తిడితే అంత గొప్ప.
అంత గొప్ప పొజిషన్ అంటే సైకోటిక్ pawan kalyan సైకో నువ్వు అని డైరెక్ట్గా అంటున్నావు. Posani krishna Murali నిన్ను చూసే ప్రతి ఒక్కళ్ళు, వాళ్ళ వైఫ్ కూడా she has to listen. ఇలాంటి మొగుడిని ఉన్నందుకు, ఇలాంటి వ్యక్తిని చూసినందుకు, ఇతని చేతిలో 1,00,000 రూపాయలు తీసుకున్నా కూడా చీ మేము ఎందుకు బతికా ఇతని దగ్గర డబ్బులు తీసుకున్న ఫీలింగ్ వస్తుంది.
కానీ ఇవాళ అరెస్ట్ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏకంగా ఫోన్ చేయడం, వాళ్ళ కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పడం, అండగా ఉంటానంటూ కూడా భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఏమండి ఇప్పుడు ఈ క్యాండిడేట్, ఈ సో కాల్డ్ జగన్మోహన్ రెడ్డి చిల్లర రాజకీయాల్లో చేసే మొదటి పని ఇదే, ఓదార్పు ఓదార్పు ఓదార్పు. ఈ ఓదార్పు క్యాండిడేట్ పార్టీ మాత్రం భూస్థాపితం అవుతుంది. ముందు నొక్కాల్సిన నోళ్లు ఆ అనిల్ది, రోజాది, దాని తర్వాత కొడాలి నానిది. ఎలాగైతే వల్లభనేని వంశీకి బెడ్ కావాలంటే ఒక అడుగున్నర గట్టున రూమ్ ఇచ్చారండి పడుకోమని చెప్పి, అలా చెయ్యాలి. రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళు తీసుకొచ్చి ప్రెస్ ముందు కూర్చుని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పోలీస్ స్టేషన్కి ప్రెస్కి తేడా తెలియకుండా ఎవరితో మాట్లాడాలి తేడా తెలియనాడు నువ్వు నేర్పిస్తావు మాకు.